సో ఇరాన్కి ఇజ్రాయెల్కి యుద్ధం ముదురుతుంది, ఇదే మూడో ప్రపంచ యుద్ధంగా దారి తీయబోతుంది అని చెప్పి ప్రపంచంలోని మేధావులందరూ చెప్తున్నారు. బగ్గుమన్న పశ్చిమాసియా, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకర యుద్ధం. ఇరాన్ అణుకేంద్రాలు, క్షిపణి స్థావరాలు, సైనిక ప్రధాన కార్యాలయంపై విరుచుకుపడిన ఇజ్రాయెల్. 200కు పైగా యుద్ధ విమానాలతో 100కు పైగా లక్ష్యాలపై బాంబుల వర్షం. ఇరాన్ భూభాగంలోకి రహస్యంగా డ్రోన్లు తరలించి ఖచ్చితత్వంతో దాడులు. ముగ్గురు కీలక సైన్యాధికారులు, అణుశాస్త్రవేత్త మృతి. మొత్తం 78 మంది పౌరుల మరణం, 329 మంది గాయాలు. తొలుత 100 డ్రోన్లతో ప్రతిదాడి దిగిన టెహ్రాన్, తర్వాత వందల కొద్ది క్షిపణుల ప్రయోగం. టెల్ అవీవ్, జెరూసలేంలో పేలుళ్లు, పలువురు గాయాలు. 2 ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు కూల్చిన ఇరాన్. సో తాజా ఘర్షణలతో పెట్రోల్ ధరలకు పెరిగిపోతాయండి. ఎందుకంటే ప్రపంచంలో మెయిన్ అన్ని దేశాలకి 99.99% పెట్రోల్ వచ్చేది మనకి ఇరాన్ నుంచి అనమాట. సో ఇప్పుడు ఈ యుద్ధ కారణంగా, అక్కడున్న ఈ పరిస్థితుల కారణంగా ప్రపంచ దేశాలకి పెట్రోలియం ఎగుమతులు ఆగిపోతే మాత్రం ఖచ్చితంగా పెట్రోల్ రేట్లు భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇదొక ప్రపంచం మొత్తానికి ఇది ఒక వార్నింగ్ సైన్ అనమాట. సో ఇజ్రాయెల్ దాడిలో ప్రాణాలు కోల్పోయిన ఇరాన్ సైనిక దళాల పర్యవేక్షకుడు general Mohammad Bagheri, revolution guard chief major general Hossein Salami. ఇది చూసారు ఎట్లయిపోయిందో ఈ వీళ్ళ దెబ్బకి. కొంచెం లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయి చూద్దాం ఒకసారి. ఇజ్రాయెల్ దాడితో రేడియో యాక్టివ్ ప్రమాదం అంటండి. అంటే ఇరాన్లోని న్యూక్లియర్ ప్రోగ్రామ్ సైట్పై ఇజ్రాయెల్ దాడితో రేడియో యాక్టివ్ కెమికల్ కంటామినేషన్ చోటు చేసుకున్నట్లు ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ తెలిపారు. సో నటాంజ్ న్యూక్లియర్ ఫెసిలిటీ పైభాగం ధ్వంసమైంది. అండర్గ్రౌండ్ నిల్వల పరిస్థితి తెలియదు. విద్యుత్ అంతరాయంతో సెంట్రిఫ్యూజులు దెబ్బతిని ఉండవచ్చు. మరోవైపు యుద్ధం ఆపాలని యుఎన్ కోరుకుంటుంది, కానీ యుఎన్ మాట ఎవరు పెద్దగా పట్టించుకునే పరిస్థితి అయితే ఉండదు. ఇప్పుడు అసలు యుద్ధం ఎందుకు జరుగుతుందయ్యా అంటే ప్రధాన కారణం ఏంటంటే ఇరాన్ నుంచి తమకు అణుముప్పు ఉందని ఇజ్రాయెల్ యొక్క మెయిన్ బాధ అనమాట. అంటే ఇరాన్ సొంతంగా అణుబాంబులు తయారు చేసుకుంటుంది, ఈ అణుబాంబులు మా పైన ప్రయోగిస్తానికి వాళ్ళు రెడీ చేసుకుంటున్నారని ఇజ్రాయెల్ ప్రధానంగా చెప్తుంది. సో శుద్ధి చేసిన యురేనియాన్ని ఆయుధాలుగా మార్చేందుకు ఆ దేశం ముమ్మర చర్యలు చేపడుతుందని చెప్తుంది. దాన్ని ఆపకపోతే త్వరలోనే అణు ఆయుధాలు తయారు చేస్తుందని, అది తమ దేశ ఉనికికి పెనుముప్పు అంటున్నారు. అందుకే ఇరాన్లోని అణుస్థావరాల లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేస్తుంది. అయితే తమ అణు కార్యక్రమాల పౌర అవసరాల కోసమేనని ఇరాన్ మొదటి నుంచి చెప్తుంది, కానీ ప్రపంచ దేశాలు ఎవరు నమ్మటం లేదు దీని విషయంలో. అయితే ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతుందండి. యుద్ధం స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్. సో పెట్రోల్ రేట్లు పెరిగిపోతున్నాయని ప్రధాన వాదన. మరి ఇండియా పరిస్థితి ఏంటి ఇప్పుడు? భారీగా పెట్రోల్ రేటు పెరిగిపోతే మనం ఏం చేయాలి?
సో మిడిల్ ఈస్ట్ దేశాల నుంచి క్రూడ్ ఆయిల్ కొనుక్కునే దేశాలపై తీవ్ర ప్రభావం పడుతుంది. దీన్ని ముందే గ్రహించిన భారత్ కొన్నేళ్ల క్రితమే ప్రత్యామ్నాయంపై దృష్టి పెట్టింది. అదేంటంటే ఉక్రెయిన్ వార్ నేపథ్యంలో రష్యా నుంచి చౌక ధరకే ఆయిల్ దిగుమతి ప్రారంభించింది. ఇరాన్, సౌదీని అధిగమించి 38% వాటాతో భారత్ టాప్గా నిలిచింది. ఈ వాటా మరింత పెరిగితే ఇండియాకు ఆయిల్ కొరత తీరే అవకాశం ఉంటుంది. అంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే, ఇక్కడ యుద్ధం ఎప్పటికైనా జరిగిద్ది, వీళ్ళతో పెట్టుకుంటే అనవసరం అని చెప్పి వీళ్ళు ముందే ప్లాన్ చేసుకొని మన వాళ్ళు ఏం చేశారు, చక్కగా రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నారు దాన్ని. సో వీళ్ళకి యుద్ధం వచ్చినా మనకైతే ప్రాబ్లం ఉండదంట ఆల్మోస్ట్. అసలు వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏంది ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య అంటే, 1948లో ఇజ్రాయెల్ ఏర్పడిన తర్వాత దశాబ్దాల పాటు మిత్రదేశాలుగా ఉండేవి. కానీ 1979లో ఇస్లామిక్ విప్లవం తర్వాత శత్రువులుగా మారిపోయాయి. 46 ఏళ్ళు ఇరు దేశాల మధ్య ఘర్షణలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. తాజాగా ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాంతో తన మనుగడకే ముప్పు అని భావించిన ఇజ్రాయెల్ ఆపరేషన్ లైన్తో ఆపరేషన్ రైజింగ్ లైన్ అనే పేరుతో యుద్ధం చేశారండి. వీళ్ళు యుద్ధానికి మొదలుపెట్టారు. సో ఇక్కడ పెద్ద ఎత్తున ఇరాన్ నుంచి మిసైల్స్ వస్తున్నాయి ఇజ్రాయెల్ వైపు. సో వీటిని కూల్చేయడానికి అమెరికా కూడా హెల్ప్ చేస్తుంది. అంటే ఇజ్రాయెల్ వైపు ఇండైరెక్ట్గా అమెరికా కూడా యుద్ధంలో పాల్గొంటుంది. ఇక్కడ పశ్చిమాసియాలో మరోసారి భగ్గుమంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య తీవ్ర స్థాయిలో యుద్ధం మొదలైంది. ఇరాన్పై ఇజ్రాయెల్ శుక్రవారం భీకర స్థాయిలో విరుచుకుపడింది. ఇరాన్ సైతం అంతే స్థాయిలో ప్రతిదాడులు చేసింది. తొలుత ఇరాన్ అణు సైనిక స్థావరాలు, సైనిక ఉన్నతాధికారుల లక్ష్యంగా వందల క్షిపణులు, డ్రోన్లతో ఇజ్రాయెల్ దాడి చేసింది. గురువారం అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రారంభమైన దాడులు శుక్రవారం సాయంత్రం వరకు కొనసాగాయి. ఈ భీకర పోరులో కీలకమైన మిలిటరీ నాయకత్వాన్ని, అణుశాస్త్రవేత్తలను ఇరాన్ కోల్పోయింది. ఆ దేశ అణు కేంద్రాల్లోని మౌలిక వసతులు తీవ్రంగా దెబ్బతిన్నట్లు తెలుస్తుంది. ఇజ్రాయెల్ దాడుల్లో 78 మంది ఇరాన్ పౌరులు మృతి చెందారు, 329 మంది గాయపడ్డారు. 2 ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు కూలినట్లు ఇరాన్ ప్రకటించింది. అయితే దీన్ని టెల్ అవీవ్ వర్గాలు తోసిపుచ్చాయి. ప్రతీకార దాడులకు దిగిన ఇరాన్ తొలుత భారీ సంఖ్యలో డ్రోన్లు ఇజ్రాయెల్కి పంపింది. ఆ తర్వాత శుక్రవారం రాత్రి వందల సంఖ్యలో క్షిపణులు ప్రయోగించింది. దీంతో టెల్ అవీవ్, జెరూసలేంలో పలు చోట్ల పేలుళ్లు జరిగాయి. పదుల సంఖ్యలో ఇజ్రాయెల్ గాయపడ్డారు. పలు భవంతులు దెబ్బతిన్నాయి. టెల్ అవీవ్లోని ఇజ్రాయెల్ రక్షణ శాఖ ప్రధాన కార్యాలయం వద్ద పేలుళ్లు సంభవించినట్టు ఇజ్రాయెల్ ఎంబసీ చెబుతుంది. చాలామంది చనిపోయారండి. అణు కార్యక్రమాన్ని కూడా దెబ్బతీశారు. ఇప్పుడు ఈ ప్రాంతాలన్నింటిపైన దాడులు జరుగుతుంది ఇజ్రాయెల్లో. ఇజ్రాయెల్ ఇరాన్లో ఉన్న ఈ ప్రాంతాలు మొత్తాన్ని టార్గెట్ చేసుకొని అటాక్ చేస్తుంది అనమాట మొత్తం. సో వాళ్ళు ఏమంటారు, మా ఉనికి కాపాడుకోవసమే చేస్తున్నాం తప్ప దీంట్లో పెద్దగా మేము చేసింది ఏం లేదని చెప్తున్నారు. కానీ అది ఉనికి కోసం కాదు.
ఇదిగో జోన్ పరిస్థితి ఎట్లున్నాడు. యుద్ధం అంటే యుద్ధం చెప్పడానికి, చూడటానికి, సినిమాలో చూపిస్తానికి బాగుంటుంది, కానీ బయట యుద్ధం చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. రెండు వైపులా తీవ్రమైన ప్రాణ నష్టం ఉంటుంది, తీవ్రమైన ఆస్తి నష్టం ఉంటుంది, తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది రెండు వైపులా కూడా. ఖచ్చితంగా ఉంటుంది ప్రమాదం. అందుకే యుద్ధం వద్దు వద్దు, అందులో దట్టు ఈ మోడర్న్ కాలంలో యుద్ధం ఈ అణుయుద్ధంగా మారే అవకాశం ఉంటుంది కాబట్టి వద్దు వద్దు అని చెప్తున్నారు. కానీ ఈ దేశాలన్నీ యుద్ధాలకే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఇరాన్పై ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో స్పందించారు. అణు ఒప్పందంపై ఇరాన్కు మరోసారి హెచ్చరికలు చేశారు. ఇజ్రాయెల్ దాడులు మరింత తీవ్రమవుతాయని స్పష్టం చేశారు. పరిస్థితి చేదాటక ముందే అమెరికాతో అణు ఒప్పందం కుదుర్చుకోవాలన్నారు. దీనికోసం ఇరాన్కు వరుసగా అనేక అవకాశాలు ఇచ్చామని తెలిపారు. అయినా ఆ దేశం సానుకూలంగా స్పందించలేని చెప్పారు. ప్రపంచంలోనే అత్యుత్తమ, అత్యంత ప్రమాదకరమైన సైనిక పరికరాలు అమెరికా తయారు చేస్తుంది. అందులో అనేకం ఇజ్రాయెల్ వద్ద ఉన్నాయి. వాటిని ఎలా ఉపయోగించాలో ఆ దేశానికి తెలుసు. తర్వాత పరిస్థితి నేను ఊహించిన దానికంటే దారుణంగా ఉంటుందని చెప్పి ఈయన చెప్తున్నాడు. ఎంత చెబుతున్నా ఇరాన్ నేతలు కొందరు తన మాటలు పట్టించుకోకుండా ధైర్యంగా మాట్లాడుతున్నారని ట్రంప్ అన్నారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో వారికి తెలియదని పేర్కొన్నారు. ఇరాన్లో ఇప్పటికే చాలామంది ప్రాణాలు కోల్పోయారు. భారీ విధ్వంసం జరిగింది. ఈ మారణ హోమం మరింత దారుణంగా మారటానికి కొంత సమయం పడుతుంది. నేను చెప్పినట్లు చేస్తే ప్రాణ నష్టం, విధ్వంసం ఉండదని ట్రంప్ చెప్తున్నారు. అయితే ఇది జరిగిద్దని ముందే తెలుసంట ట్రంప్ అంటున్నాడు. మరి మొన్న ఏదో ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపే అంటున్నావు కదా ట్రంప్, మరి దీన్ని కూడా ఆపొచ్చు కదా నువ్వేదో పెద్ద తోపని చెప్తూ ఉంటావు కదా, మరి ఈ యుద్ధాన్ని కూడా ఆపే ప్రయత్నం చేయలేకపోయావా? ఇరాన్ నట్టింట పాగా వేసి టెహ్రాన్కు సమీపంలోని మొసాద్ రహస్య డ్రోన్ స్థావరం, అక్కడి నుంచి గగనతల రక్షణ వ్యవస్థల ధ్వంసం. తాజా దాడికి కొన్నేళ్లుగా ఇజ్రాయెల్ భారీ వ్యూహరచన. ఇదేమి అప్పటికప్పుడు చేసింది కాదు, ప్లాన్ ప్రకారం చేసింది వీళ్ళంతా. ఇదిగో ఇరాన్ అణ్వస్త్ర కార్యక్రమాన్ని లక్ష్యంగా చేసుకున్నాం. ఆరంభ దాడులు విజయవంతం, ముప్పు తొలగిపోయే వరకు అవి కొనసాగుతాయి. ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు ప్రకటన. చాలా దూరం పోయేట్టే ఉంది. ఇదిగో ఇక్కడ మనోళ్ళు ఉన్నారంట, ఇండియన్ స్టూడెంట్స్ కూడా ఉన్నారంట దీంట్లో. టెల్ అవీవ్పై ఇరాన్ వదిలిన క్షిపణులను ఐరన్ డోమ్ ద్వారా అడ్డుకుంటున్న ఇజ్రాయెల్. ఈ ఇజ్రాయెల్కి ఐరన్ డోమ్ ఒకటి ఉంటుంది, బాగా ప్లస్ అయింది అది వాళ్ళకి, చాలా వాటిని అడ్డుకుంటుంది అది. ఇక్కడ మన ఇండియన్స్ కూడా ఉన్నారంటే మరి ఇలా పరిస్థితి ఏంటో. ఈ యుద్ధాలు అనవసరం, దీనివల్ల ఎవ్వరూ బాగుపడరు, ఏమీ ఉపయోగం ఉండదు యుద్ధాల వల్ల. తీవ్రంగా అందరూ అంతిమంగా అందరూ నష్టపోతారు, ప్రాణ నష్టం, కొన్నేళ్ల పాటు ఆ భూమిపైన మొక్క కూడా మొలవని పరిస్థితి ఉంటుంది యుద్ధాల వల్ల.
సో ఈ బ్లాక్ బాక్స్ దొరికిందంటండి. ఈ అసలు ఎందుకు ప్రమాదం జరిగింది, ఏంటి, ఈ మొత్తం కూడా ఈ బ్లాక్ బాక్స్ ద్వారా తెలుస్తుంది. అయితే ఇక్కడ మీకు ఇంకో విషయం తెలుసా, చాలా గ్రేట్గా చెప్పాలి ఆ పైలట్స్ గురించి. ఎందుకంటే ఆ విమానం ఇంకా ముందే కూలిపోవాల్సిందంట, ఇళ్ల మీద పడాల్సిందంట. సో అక్కడ కనుక ఆ విమానం పడి ఉంటే కనీసం 2000 మంది దాకా చనిపోయేవాళ్ళంట. అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్పారు నిన్న. ఆ ప్రాంతంలో కనుక విమానం పడిపోయి ఉంటే కనీసం 2000 మంది పైనే చనిపోయేవాళ్ళు. పైలట్ చాలా కష్టపడి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి జనావాసాలు తక్కువ ఉన్న చోట పడేశాడు. కానీ అక్కడ పడుంటే మాత్రం మనం ఇది ఊహించిన అసలు కళ్ళకి కనీసం మాటలకి చెప్పలేని అంత భారీ ప్రమాదం జరిగింది. 2000 మంది పైనే చనిపోయేవాళ్ళంట. గ్రేట్ కదా. ప్రాణాలు పోతున్నాయని తెలిసినప్పుడు కూడా, ఏంటి వాళ్ళ ప్రాణాలు పోతున్నాయని తెలిసినప్పుడు కూడా ప్రజల ప్రాణాల గురించి ఆలోచించారు చూసారా. నిజంగా గ్రేట్ ఆ పైలట్స్ అంతా.